నేటి మంచి మాట: సుఖము, సంతోషము, దుఃఖము ఇటువంటి పరిస్థితులలో మన ప్రవర్తన ఎలా ఉంటుంది? ముందుగా సుఖములో మన ప్రవర్తన ఎలా ఉండాలి? మనము సుఖముగా జీవించే విధానంలో ఒదిగి ఉండేతనము మనలో ఉండాలి. విర్రవీగేతనం, నలుగురు నన్నే పరిశీలించాలి, నన్నే చూడాలి అనే మాటలు కానీ, చేతలు కానీ, చూపులు కానీ మనము కలిగి ఉండనే కూడదు. మన సుఖమైన జీవితాన్ని ఇతరులు చూసి అసూయపడకుండా, మనల్ని చూసి ఆశపడకుండా మనం జీవించగలగాలి. సంతోషంలో మన ప్రవర్తన ఎలా ఉండాలి? మనకు సంతోషం కలిగినప్పుడు గాలికి ఉవ్వెత్తున ఎగిరే గాలిపటంలాగా మన సంతోషం అవధులు లేనటువంటిదిగా ఉండకూడదు. సంతోషంలో కూడా వినయము కలిగిన స్వభావము మనలో ఉండాలి. మన సంతోషాన్ని చూసి ఇతరులు ఏడ్చేటట్లుగా, ఇతరులు అసూయపడేటట్లుగా, ఇతరులు కలత చెందేటట్లుగా, ఇతరులు వ్రేలెత్తి చూపేటట్లుగా మన ప్రవర్తన ఉండకూడదు. దుఃఖములో మన ప్రవర్తన ఎలా ఉండాలి? మనము దుఃఖపడే సమయంలో మనల్ని నలుగురు చూసి ఓదార్చాలని, సానుభూతి పొందాలని, మన దుఃఖము గట్టి అరుపులతో నలుగురు చూసే విధంగా కన్నీరు పెట్టుకుంటూ ఉంటే మన ప్రవర్తన మనల్ని నవ్వుల పాలు చేస్తుంది. వీళ్ళు ఎక్కువ చేస్తున్నారు, అతి చేస్తున్నారు అనే పరుల మాటలు మన బాధ కన్నా ఎదుటివారి ఎత్తిపొడుపు మాటలు ఇంకా దుఃఖాన్ని మనకు కలిగిస్తాయి. మన దుఃఖంలో ఓదార్పు మన మనస్సే మనకు కావాలి. కానీ ఎదుటివారి ఓదార్పును మనం ఎప్పుడూ ఆశించకూడదు. మన బాధతో వచ్చిన దుఃఖమును మనము నలుగురికి కనిపించనివ్వకుండా మన దుఃఖాన్ని మనం దిగమింగుకోగలగాలి. మనకు ఏర్పడిన బాధ మూలంగా మనకు కన్నీరు వస్తుంటే మన కన్నీటిని ఎదుటివారు తీర్పు తీర్చే విధంగా మన కన్నీరును ఇతరులకు కనిపించనివ్వకుండా జాగ్రత్త పడాలి. ఇలా అన్ని సమయములలో సుఖములో, సంతోషములో, దుఃఖములో ఈ మూడు పరిస్థితుల యందు మనము ఉన్నప్పుడు ఇతరులకు మన భావాలను కనిపించనివ్వకుండా అన్ని పరిస్థితుల యందు ఒదిగిన తనముతో మనం ఉండగలిగితే మనం ఎటువంటి స్థితిలో ఉన్నా మనల్ని మనము ఓదార్పు కలిగించుకోవచ్చు. ఇతరుల మూలముగా ఎటువంటి ఇబ్బంది మనకు కలగదు, మన మూలముగా ఎదుటివారికి ఇబ్బంది కలగదు. మన భావాలు, మన పరిస్థితులు భగవంతునికి మాత్రమే తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఆయనే అన్నీ మనకు వసగేవారు కనుక సుఖవంతమైన జీవితాన్ని వసగేది, మన దుఃఖంలో మనల్ని ఓదార్చేది, మన కన్నీటిని తుడిచేవారు, మనల్ని సంతోషపరిచేవారు భగవంతుడే. కనుక మనకు ఎదురయ్యే అన్ని పరిస్థితుల యందు జాగ్రత్త కలిగి మెలుగుదాం. భగవంతునితో మాత్రమే మన అన్ని భావాలను పంచుకుందాం.